హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను వాక్కాయలతో ఆవకాయ చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వాక్కాయలు చింతకాయల్లాగా పుల్లగా ఉంటాయి. మనము చింతపండులాగా వే దేనికైనా వాడుకోవచ్చు, పప్పుకైనా పచ్చడికైనా అట్లా వాడుకోవచ్చు. ఇప్పుడు ఆవకాయ ఎలా చేయాలో చేస్తాను చూడండి. వాక్కాయలండి ఇవి బాగా కడిగి ఆరబెట్టాను. మనం ఊరగాయ పెట్టుకునేటప్పుడు బాగా కడిగి ఆరబెట్టుకోవాలన్నమాట. కొంచెం తడి ఉన్నా చెడిపోతాయి. కొందరు కలింకాయలు అని కూడా అంటారంట అండి, మేము వాక్కాయలని అంటాము. ఇవన్నీ కట్ చేసుకున్నాం. ఇలా బాగా బాగా గట్టిగా ఉండాలి కాయ. మెత్తగా ఉండేటివైతే మళ్ళీ ఊరగాయ చెడిపోతుంది చూడండి, ఇట్లా ఉంటాయి కదా, ఇవన్నీ పక్కకు పెట్టేసేయాలి. అప్పటికప్పుడు అయిపోయి పచ్చడి చేసేసుకోవాలన్నమాట రోటి పచ్చళ్ళకి. ఊరగాయకి మాత్రం ఇట్లాంటి పెట్టకూడదు, మెత్త మెత్తగా అయినటివి పక్కకు పెట్టేసేయాలి. ఇట్లాంటివన్నీ గట్టిగా ఉన్నటివే ఆవగాయకి పెట్టుకోవాలి. అడ్డం వస్తుందా? ఇట్లా రెండు రెండు చేసేయాలన్నమాట. ఇందులో పప్పు ఉంటుందంటే అది లోపల పిచ్చి అంటారా ఏమంటారా అంటే అది గింజ ఉంటుంది. అదేం తీయాల్సిన అవసరం లేదు, కొంతమంది తీస్తారు, తీయాల్సిన అవసరం లేదు. ఉప్పు కారం అన్నీ ఊరితే అవి కూడా బాగానే ఉంటాయి. ఇప్పుడు జీడిలోటి కూడా తింటున్నారు కదండి, మామిడికాయలు కూడా మంచిదని, తీయాల్సిన అవసరం లేదు, మంచిది ఇవన్నీ తింటే. ఈ కరక్కాయలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అన్నీ ఇలా కట్ చేసుకోవాలి, మెత్తవి లేకుండా అన్ని గట్టి గట్టి కాయలు కట్ చేసుకోవాలి. ఈ వాక్కాయలు చింతకాయల్లాగా పుల్లగా ఉంటాయన్నమాట. ఇది పప్పుకైనా వాడుకోవచ్చు, రోటి పచ్చళ్ళు రకరకాలుగా చేసుకోవచ్చు అనమాట. చింతకాయ పచ్చడిలాగా నిలువగా పెట్టుకోవచ్చు, పప్పుకు చేసి వేసి చేసుకోవచ్చు, పప్పు కూడా వాక్కాయలు వేసి. ఏ దానికైనా చింతపండు బదులు ఈ వాక్కాయలు వాడుకోవచ్చు అనమాట. చూడండి, నేను ఈ కప్పుతో ఆవకాయ చేస్తున్నా. రెండు, మూడు మూడు కప్పులు వాకాయలు ఉన్నాయన్నమాట. మూడు కప్పుల వాకాయలకు ఒక కప్పు కారం, సగం కప్పు ఉప్పు, చిన్న స్పూన్తో పావు స్పూన్ పసుపు, అర స్పూను వేయించిన మెంతులు, ఆవాలు ఒక రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇదంతా మిక్సీకి వేసుకొని వస్తాను. మిక్సీ పట్టినప్పుడంతా ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఒక గడ్డ ఎల్లిపాయలు అనమాట మిక్సీకి వేసుకొని వస్తాను. ఇలా కచ్చా పచ్చాగా వేసుకోవాలన్నమాట. పేస్ట్ లాగా చేయకూడదు, కచ్చా పచ్చాగా వేయాలి. అలా కచ్చపచ్చాగా వేసుకోవాలి. అట్లా మిక్సీలో మెత్తగా అవుతుంది అనుకుంటే దంచుకోవచ్చు అనమాట. దంచుకుంటే బాగా మనకు కావాల్సినట్లు వస్తుంది. అంత బాగా కలియబెట్టుకోవాలి. నూనె కాగబెట్టుకుందాం. కప్పు పల్లి నూనె తీసుకున్నాను. పల్లి నూనె అయినా వేసుకోవచ్చు, నువ్వుల నూనె అయినా వేసుకోవచ్చు. మనం ఏ ఏ కప్పుతో కొలుచుకున్నామో అదే కప్పుతో ఆయిల్, రెండు ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర ఒక స్పూన్, రెండు కలిపి, ఇంగువ కొద్దిగా చిటికెడు, అంటే పావు స్పూన్ అనుకోండి, చిన్న స్పూన్తో. స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత వేసుకోవాలి. తిరుమాత చల్లారింది, అందులో వేసేద్దాం. కలుపుతుంటేనే నోరు ఊరుతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది, అంత కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు గట్టిగానే ఉంటుంది ఇట్లా. తర్వాత మూడు రోజులు ఊరబెట్టాలి. మూడో రోజు చూస్తే బాగా ఆయిల్ తేలుతుంది. ఒకవేళ మనకు సాలకపోతే మళ్ళీ అయినా ఆయిల్ వేసుకోవచ్చు, అప్పటికి వస్తుంది అనమాట ఆయిల్. రాకపోతే మళ్ళీ కావాలంటే మనం వేసుకోవచ్చు.
ఇట్లా బాగా కలిపినాం కదా. ఇలాగే మూడు రోజులు ఊరబెట్టాలి. మూడో రోజు చూద్దాం. మూడో రోజు అండి. చూడండి, నేను ఇంకా కొంచెం ఆయిల్ తక్కువైతే ఇంకో అరకప్పు ఆయిల్ వేసాను. మనం వేసిన మెంతిపిండి ఆవు పిండి బట్టి కూడా నూనె పీలుస్తుందండి. కొంచెం ఆవాలు అవి తక్కువనే అనుకోండి నూనె తేలుతుంది, కొంచెం ఎక్కువైంది అనుకోండి పీల్చేస్తుంది కదా. నాకు అర స్పూ ఒక అరకప్పు మళ్ళీ కలిపాను. ఇది చూడండి, ఈ కప్పుతో నేను కొలత వేసాను కదా, స్పూన్తో ఆవాల చూపించాను. మీరు పెద్ద కప్పుతో వేసుకున్నారనుకోండి, ఎక్కువ ఎక్కువ మంది ఉన్నప్పుడు ఎక్కువ చేసుకుంటారు కదా. పెద్ద కప్పు చేసుకున్నారనుకోండి అప్పుడు మీకు అర్థం కాదనేసి మళ్ళీ నేను ఆవాలు కొలిచాను. ఈ ఈ కప్పుకు పావు కప్పు కన్నా కొంచెం తక్కువ ఉన్నాయి. పావు కప్పు అనుకోండి, దానికన్నా కొంచెం తక్కువ ఉన్నాయి. మీరు ఏ కప్పుతో కొలుచుకుంటారో ఆ కప్పుకు పావు కప్పు కన్నా కొద్దిగా తక్కువ వేసుకోండి. చూడండి, నోరు ఊరుతుందండి, భోంచేద్దామా అనిపిస్తుంది. రెడీ అయిపోయింది. చూడండి, ఇవి కూడా సన్న సన్నగా అయిపోయినాయి ఊరి వాకాయలు. ఈ అన్నంలో బాగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే భలే టేస్ట్ ఉంటుందండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఉప్మా కానీ అట్లా మనము మామిడికాయ పచ్చడి ఎలా తింటామో అలా తినచ్చు, టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ఎందుకు ఇంత కొంచెం పెట్టారనుకోవచ్చు, మేము ఇంట్లో ఉండేది ఇద్దరము. కాకపోతే ఇప్పుడు అప్పుడు ఊరు పూర్వకాలం మాదిరి కాదు కదండి. అప్పుడు మూడే మూడు ఊరగాయలు, చింతకాయ, మామిడికాయ, నిమ్మకాయ, కాబట్టి దండిదండిగా పెట్టుకుంటుండ్రి. ఇప్పుడు మూడు ముప్పై మూడు రకాల ఊరగాయలు దండిదండిగా పెట్టి ఏం చేస్తామండి, అందుకే కొంచెం పెట్టాను. మనకు సీజన్ ప్రకారం చేసుకుని తింటే చాలు. మీకు ఎక్కువ అంటే ఎక్కువైనా పెట్టుకోవచ్చు, మేము తింటాము అంటే ఎక్కువ పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా చాలా టేస్ట్, మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది.